హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే మా ఇంట్లో మా బాబు కొంచెం ఫీవర్ అండి. కొంచెం అని కాదు, కొద్ది బాగానే వచ్చింది. సడన్గా స్కూల్కి వెళ్ళాడు. ఆఫ్టర్నూన్ నుంచి బాగా ఫీవర్ అని చెప్పేసి కాల్ చేశారండి స్కూల్ నుంచి. వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళి హాస్పిటల్కి మా చూపించుకొచ్చారు. ఇంకొచ్చి ఫ్రెష్ అయ్యి ఫ్రెష్ అయిన తర్వాత నుంచి ఇంకా బాగా ఫీవరు ఎక్కువైపోయింది. బాగా అలలాడిపోతున్నాడు అనమాట. చూడండి, ఒకవైపున జ్వరము, తల తలనొప్పి, ఆ పెదాలన్నీ కూడా ఎండిపోతున్నాయి అన్నమాట. లిప్స్ మొత్తం ఎండిపోవటము, పొడారిపోవటము, ఊరికే తడుముకుంటా ఉన్నాడు. కళ్ళు మంటలు మండుతున్నాయి అనేసి, ఆ కణతలన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి అనేసి ఇంకా బాగా ఇంకా అలా మసాజ్ చేశాను అనమాట. ఇంకా నైట్ మొత్తం అలా ఉన్నాడు. ఇంకా ఇదిగోండి, ఇది నెక్స్ట్ డే అనమాట. కొంచెం నెక్స్ట్ డేకి కొంచెం అంత లేదు, కొద్దిగా పర్లేదు అనమాట. అంటే ఆ రోజు మెడిసిన్, ఇంజెక్షన్స్ అవి చేశారు. సో దానివల్ల కొంచెం తగ్గింది. మొత్తానికి తగ్గలేదు, లైట్గా కొంచెం తగ్గిందనమాట. అసలు ఏం తినలేదండి ఆఫ్టర్నూన్ ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి కూడా. అసలు ఏమైనా ఫుడ్ అంటే ఫుడ్ పెట్టాం కదా, ఇడ్లీ కానీ అవి, అసలు ఏమి ఇడ్లీ పెడితే వామిటింగ్ అయిపోయింది. అది బత్తాయి జ్యూసు రసం కూడా తెచ్చారు, తెస్తే అది అంతే వామిటింగ్ చేసేసుకున్నాడు అనమాట. ఇంకా నైట్ అసలు ఏం లేదండి, తగిలిన రోజు నైట్ ఏం లేదు. తెల్లారి మామూలుగా ఏంటంటే పొద్దున్నే ఇడ్లీయే ఒకటి ఒక్క ఇడ్లీనే తినటం కొంచెం కష్టం చేశాడనమాట. ఇంకా అలా పగులు కొంచెం చూ మిల్క్లో ఆఫ్టర్నూన్ ఆ టైంలో అనమాట, మిల్క్లో కొంచెం ఒక bread one or two bread pieces వేసి కొంచెం అది కూడా తినను అని సతాయిస్తుంటే గద్దించుకుంటా, టాబ్లెట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా మళ్ళా అనేసి అలా నచ్చ చెప్పుకుంటూ అలా టైం తీసుకొని అట్లా తినిపించానండి. ఒక టూ బ్రెడ్ పీసెస్ అయితే అలా ఏదో తిన్నాడు. తనకేంటంటే బ్రెడ్లో సైడ్గా వచ్చేది ఏది పనికిరాదండి, అదంతా తీసేయాలి, మధ్యలో ఉన్న పీస్ వరకే తింటాడు. పిల్లల్లో కొంత కొంతమందిలో అలా ఉంటా ఉంటారనమాట. ఇంకా అది ఎలాగో ఒకలా కొంచెం మాటలు చెప్పి తినిపించాను అనమాట. తినిపించి మొత్తం తర్వాత ఒళ్ళు వేడిగా ఉంది, వేడి అనేది అస్సలు జారట్లేదండి. ఆల్రెడీ ఇంజెక్షన్స్ టాబ్లెట్స్ వచ్చిన రోజు నైట్ తా వేశారు. ఆ తెల్లారి మార్నింగ్ కూడా మళ్ళా మెడిసిన్ అవి వాడాము. అయినా అసలు ఒంట్లో వేడి అనేది తగ్గట్లేదు. ఇంకా సో తడిగుడ్డ పెట్టి కొంచెం మనం బాడీ అంతా కూడా తుడిస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా నేనైతే మొత్తం బాడీ అంతా కూడా తడి బట్ట పెట్టి తుడిసానండి మొత్తం కూడా. ఎందుకంటే చాలా భయం వేసిపోయిందండి అసలు, బాగా వేడి అసలు ఆరిపో అసలు నేను తడి బట్ట అట్లా పిండి ఒంటి మీద అలా బాడీ మీద అలా వేయంగానే క్లాత్ పొడైపోతుంది అనమాట. వెంటనే పొడైపోతుంది. అంటే అతని ఒంట్లో అంత వేడి ఉందన్నమాట. ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలకి ఎలా ఉంటుందంటే ఎక్కువ హై ఫీవర్ వచ్చిందనుకోండి, ఆ హై ఫీవర్లోనే ఫిట్స్ ఫిట్స్ అని అవన్నీ కొంచెం వస్తూ ఉంటాయి కదా, అది అందుకని చెప్పేసి అంత వేడి మనం తగ్గించాలి అని అంటే మెడిసిన్ వాడుకుంటూ ఇలా తడి బట్టతో మనం తుడిసామనుకోండి, కొంచెం బాడీ అనేది అంత టెంపరేచర్ ఎక్కువ అవ్వదన్నమాట. కూల్గా ఉంటా ఉంటుంది అన్నమాట. వేడి అనేది మనకి తడి బట్టతో తుడవటం వల్ల లాగేసుకుంటూ ఉంటుంది. ఇంకా తల దగ్గర నుదురు దగ్గర వేడి, ఇంకా స్టమక్ దగ్గర ఇదంతా కూడా మొత్తం వేడి అనమాట. ఇంకా అలా అనమాట. చూస్తున్నారు కదా, అలా అన్నీ మొత్తం కూడా పిండేసి పిండేసుకుంటూ కొంచెం తడి అనేది ఎక్కువ మరీ తగలనివ్వకోకుండా పిండుకుంటూ అలా తుడిచానండి. తుడిచి కొంచెం అలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం బాడీ అంతా అయితే మొత్తం తుడిచేసానండి. ఇతను ఏంటంటే మంచిగా ఉంటే మాత్రం నా అంత మనిషే లేదన్నట్లుగా చేస్తాడండి. కొంచెం ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే వితిన్ సెకండ్స్లోనే తోటకూర అయిపోయినట్లు అయిపోతాడనమాట. అంటే ఉండటమే చాలా సన్నగా ఉంటాడు. ఎంత చెప్పినా కానీ ఫుడ్ విషయంలో కూడా అంతే అండి, కేరింగ్ అనేది ఎక్కువ. ఎంత కేరింగ్ తీసుకున్నా కానీ ఇంకా ఫుడ్ కూడా అంతే అండి, లైట్ లైట్గా తింటూ ఉంటాడు. దానికి తోడు ఏంటి అంటే మేము కూడా కొంచెం బిజీగా ఉండటం వల్ల, ఈ హోటల్ వల్ల, వర్క్ వల్ల కొంచెం టైం టు టైం కూడా పట్టించుకోలేకపోతున్నాము. ఎప్పుడైనా సరే అండి, పిల్లలు ఈ వయసులో ఉన్నప్పుడు కొంచెం ఇంట్లో ఉండి వాళ్ళని చూసుకునే విధంగా ఉండాలి. ఎలాంటివి ఏవి కూడా పెట్టుకోకూడదండి నెత్తిన. ఎందుకంటే పిల్లల్ని చూసుకోవటానికి ఇంట్లో పెద్దవాళ్ళైనా ఉండాలి, లేదా పేరెంట్స్ అయినా పిల్లల్ని పిల్లల దగ్గర ఉండాలండి. వాడికి మేము చాలా మిస్ అవుతున్నాడు. అంటే మా బిజీలో మేము ఉంటా ఉంటాం అనమాట. అలా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా కానీ దగ్గరుండి తినిపించింది వేరుంటుంది కదా, వాళ్ళకై వాళ్ళు తినింది వేరుంటుంది. ఇంకా అలా అందువల్ల ఏంటంటే గబాలన ఏదన్నా రాగానే వెంబటనే వెంటనే సిక్ అయిపోతాడనమాట. అంటే ఆ రోజు స్కూల్లో కూడా తనకి ర్యాంక్ వచ్చేసి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. అంటే యాక్చువల్లీ అతనికి సెవెంత్లో సెవెంత్ ర్యాంక్లో ఉన్నాడనమాట. ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి అందరూ అలా సార్లు వీళ్ళందరూ కూడా, హర్షిత్ నువ్వు వెరీ గుడ్, నువ్వు సెవెంత్లో ర్యాంక్లో ఉండేవాడు ఫిఫ్త్కి వచ్చావు, నువ్వు బాగా టైము స్టడీ మీద పెట్టు, పెడితే నీ కాన్సన్ట్రేషన్ అంతా స్టడీ మీద పెట్టు, పెడితే నీకు ఖచ్చితంగా నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుందని చెప్పారు. సో అట్లా ఇంటికి వచ్చి నాకు అవన్నీ చెప్తున్నాడు అనమాట. మమ్మీ నాకు ఇలా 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 అందరు ఇలా అన్నారు, నన్ను ఇలా మెచ్చుకున్నారు అని చెప్పేసి అంత ఫీవర్లో ఉండి కూడా అవన్నీ చెప్తున్నాడు అనమాట. సో ఇంకేంటి అని అంటే వినాయక చవితి ముందు నుంచి కూడా వినాయక వినాయకుడిని పెట్టిన దగ్గర నుంచి మా వీధిలో రోజు ప్రతిరోజు వెళ్ళటము, అక్కడ ఉండటము, ఆడ జరిగేవన్నీ కొంచెం చూ వాళ్ళతో పాటు ఉండటము, పూజకు కావాల్సినవి అట్లా. అంటే వయసు చిన్నదైనా కానీ పెద్ద పెత్తనాలు చేస్తూ ఉంటాడు అనమాట. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి అలాగే ఉన్నాడు, నలిగి నలిగి ఉన్నాడు. ఏమన్నా దిష్టిగాన తాకిందేమో అని చెప్పేసి ఇంకా దిష్టి అయితే తీసేసానండి. ఒక టూ త్రీ టైమ్స్ తీసానండి దిష్టి. అలాంటి దిష్టి కుండ దిష్టి ఎందుకు అని అంటే ఖచ్చితంగా చిన్నపిల్లలకి దిష్టి తాకిద్దండి. చిన్నపిల్లలనే కాదు, మా ఇంట్లో నాకు కానీ మా వారికి కానీ మా పిల్లలకి కానీ ఫస్ట్ నుంచి దిష్టి అనమాట. అంటే మా మమ్మీ అలా అలవాటు చేశారు మాకు చిన్నప్పటి నుంచి కూడా. ప్రతి చా ప్రతి చిన్న దానికి కొంచెం బయటకు అలా వెళ్ళి వచ్చినా కానీ అట్లా ఏదైనా కానీ దిష్టి తీయటం అలవాటు చేశారనమాట మేము మాకు చిన్నప్పటి నుంచి కూడా. అట్లా ఇక మాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. కంపల్సరీగా దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఆ దిష్టి తీసిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతాం అనమాట. మైండ్ అనేది ఫ్రీ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అది అట్లా ఆనవాయితీ లాగో లేకపోతే మాకు అసలు అలా ఎందుకు అంటే ఒకటండి, దిష్టి అనేది కంపల్సరీగా ఉంటుంది.
అయ్యో జాగ్రత్త,
సైన్స్ కూడా ప్రూవ్ చేస్తుంది కదా.
స్లోగా
నరుడికి నల్ల రాయి అయినా జిస్ దిష్టికి నల్ల రాయి అయినా పగిలిపోద్ది అనేది ఒక చాత్ర ఉంది కదండి, అలా అన్నమాట.
స్లోగా స్లోగా.
ఇంకా మళ్ళీ తర్వాత ఈవినింగ్ మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళారనమాట.
అంటే మళ్ళీ తీసుకురమ్మంటారు కదా మార్నింగ్ ఈవినింగ్, అట్లా మళ్ళా తీసుకొని వెళ్ళారు.
ఎక్కడ పొద్దున్న ఏడు చేశారా? ఏది ఇటు తిరుగు.
తీసుకొచ్చారండి. రెండు ఇంజక్షన్లు చేశారనమాట. అవే చెప్తున్నాడు, మార్నింగ్ చేసిన అంత నొప్పి లేవు, ఇప్పుడు చేసింది బాగా నొప్పి ఉంది మమ్మీ, బాగా ఇలా పెట్టి అలా గుంజేశారు అని చెప్తున్నాడు.
ఇటే ఇటోటా ఇంజక్షన్? నువ్వేమైనా బిగబట్టి బిగబట్టినావా నరాలు?
ఏదైనా కానీ కొంచెం తెలివి వచ్చిందండి.
ఫ్రీగా ఉండాలి ఇంజక్షన్ చేసేటప్పుడు.
మరి అసలు జ్వరం తగిలి స్టార్టింగ్ ఆ నైట్ అయితే మాకు చాలా భయం వేసింది.
ఎందుకు?
ఇంకా తర్వాత ఏంటంటే కొంచెం మిల్క్లో లైట్గా అటుకులు, బాదం పప్పు, జీడిపప్పులు, కిస్మిస్లు అలా ఏదో ఒకటండి.
వాళ్ళ అబ్బాయికి ఏమన్నారు పాలల్లో పాలల్లో అటుకులు, ఇంకా జీడిపప్పు పలుకులు,
ఏం తినట్లేదు, ఇడ్లీ అనా తినట్లేదు.
బాదం పప్పు అన్నీ వేసి కలిపి.
ఇంకా ఇవైతే కొంచెం తింటాడండి, అందుకని చెప్పేసి అలా కలిపేసి ఇస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి.